నమస్తే, welcome to ధర్మయుద్ధం. నేను మీ జర్నలిస్ట్ సిద్ధు. మన భారతదేశంలో ఎన్ని లవ్ జిహాద్ కేసులు జరుగుతుంటాయి అండ్ ఎవరైతే ఇతర మత మతస్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎంతమంది క్రిస్టియన్ అమ్మాయిల్ని, ఎంతమంది హిందూ అమ్మాయిల్ని ఎత్తుకుని వెళ్ళిపోయారు అండ్ వాళ్ళని హిందూ పేర్లతోని మభ్యపెట్టి తప్పుడు పత్రాలను సృష్టించి ఆధార్ కార్డులు కానివ్వండి, లేకపోతే రేషన్ కార్డులు కానివ్వండి, లేకపోతే వాళ్ళకి సంబంధించిన ఐడెంటిటీ కార్డులు కానివ్వచ్చు కానివ్వండి, ఇలాంటివన్నీ సృష్టించి సో ఎలా అయితే హిందూ పేర్లతో చలామణి అయ్యి దాని తర్వాత పెళ్లి చేసుకున్నాక తాను ఒక ముస్లిం అని చెప్పేసి ఎలా లవ్ జిహాద్ చేశారు, దీనిపైన చాలా మూవీస్ వచ్చాయి అండ్ దీని గురించి రోజుకొక న్యూస్ అయితే మనకు బయటకు వస్తూనే ఉంది. అయితే అలాంటివే ఇప్పుడు ఆ, మన భారతదేశం ఇన్ని సంవత్సరాలు ఏదైతే ఫేస్ చేసిందో అదే ఇప్పుడు యూరోపియన్ కంట్రీస్ అండ్ బ్రిటన్, మెయిన్గా బ్రిటన్ ఇవన్నీ ఫేస్ చేస్తున్నాయి అనమాట. సో ఇన్ని సంవత్సరాలు భారతదేశానికి సంబంధించిన కేరళకు సంబంధించిన బిషప్స్ కానివ్వండి, క్రిస్టియన్ చర్చిలు ఎవరైతే బిషప్లు ఉన్నారో సో వాళ్ళు కానివ్వండి, లేకపోతే ఇక్కడ హిందువులు కానివ్వండి, హిందూ సంస్థల వాళ్ళు కానివ్వండి, ఎంత మొత్తుకున్నా కూడా అర్థం చేసుకునే ప్రపంచ దేశాలు ఇప్పుడు మాత్రం ఈ లవ్ జిహాద్ కొరల్లో అయితే చిక్కుకున్నాయనేసి ఈజీగా అర్థమవుతుంది. ఎందుకంటే ఈ యూరోపియన్ కంట్రీస్ లో ఏవైతే జరుగుతున్నాయో సో వాటిని వెస్టర్న్ మీడియా ఎలా చూపిస్తుంది అంటే Asian grooming gangs. So Asian grooming gangs వచ్చేసి మా ఆ, అమ్మాయిలు ఎవరైతే ఉన్నారో, క్రిస్టియన్ అమ్మాయిలు లేకపోతే ఇతర మతస్థులు ఎవరైతే ఉన్నారో యూరోపియన్ కంట్రీస్ లో వాళ్ళపైన అటాక్స్ చేస్తున్నారు, వాళ్ళపైన ఈ దాడులు చేస్తున్నారు, వాళ్ళని రేప్స్ చేస్తున్నారు అనేసి అయితే ఒకటి ఆ, అక్కడ చాలా ఎక్కువగా మాట్లాడుకుంటున్నారు. అయితే అదంతా ఏషియన్ గ్రూమింగ్ గ్యాంగ్స్ ఏదైతే రేప్స్ చేస్తున్నారో అదంతా ఏషియన్ కి సంబంధించింది కాదు అనేసి కొట్టేసి పాకిస్తానీ రేప్ గ్యాంగ్స్ అనేసి అయితే ఇంకొక హ్యాష్ ట్యాగ్ కూడా రన్ చేయడం జరుగుతుంది అనమాట. అండ్ వీళ్ళే నైన్టీన్ సెవెంటీస్ లో అంటే ఏవైతే ఈ కంట్రీస్ ఉన్నాయో యూరోపియన్ కంట్రీస్, వాళ్ళు నైన్టీన్ సెవెంటీస్ లో మా స- సంస్కృతి సభ్యతల ప్రకారం మా దేశాలు చాలా బాగానే ఉండేవి. ఎప్పుడైతే ఇలాంటి ఇస్లామిక్ వలసవాదులు ఎవరైతే వచ్చారో భారత్ నుంచి అయినా కానివ్వండి, లేకపోతే ఇటు పాలస్తీనా నుంచి కానివ్వండి, లేకపోతే ముస్లిం కంట్రీస్ ఏవి తీసుకున్నా పాకిస్తాన్ ఇందులో మెయిన్ గా, ఓకే, బంగ్లాదేశ్, ఇలాంటి కంట్రీస్ నుంచి వచ్చేసి ఇక్కడ వాళ్ళ దేశానికి సంబంధించిన వాళ్ళ ఖండానికి సంబంధించిన యూరోపియన్ కంట్రీస్ కి సంబంధించిన ఏవైతే ఆ, వాళ్ళ చరిత్ర ఉంటుందో వాటిని రూపుమాపుతున్నారు అనేసి, అండ్ ఏదైతే అక్కడి సంస్కృతి సభ్యత ఉందో దాన్ని కన్వర్ట్ చేసేలా అయితే వీళ్ళు కొత్త బుర్ఖా సిస్టాన్ని ఇలాంటివన్నీ తీసుకొచ్చా తీసుకొచ్చేసారు అనేసి అయితే వీళ్ళు చెప్పుకొని వస్తున్నారు. Learn from our experience, the West has less than one generation to save themselves. ఇంకా మనకు ఒక్క జనరేషన్ మాత్రమే మిగిలి ఉంది. ఈ ఇస్లామిక్ ఆ, ఎవరైతే ఉన్నారో శరణార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు శరణార్థులుగా ఇక్కడికి వచ్చేసి దాని తర్వాత మన దేశంలోనే ఉంటూ మన దేశం వాళ్ళపైనే దాడులు చేస్తున్నారు. ఇంకా మనకు ఒక జనరేషన్ మాత్రం మిగిలి ఉంది, లేకపోతే మొత్తం వాళ్ళ చేతిలోకి వెళ్ళిపోతుంది, జాగ్రత్త అనేసి అయితే వాళ్ళు చెప్పుకొస్తున్నారు. అండ్ ఇదంతా ఇప్పుడు ఈ ఏదైతే ఇంతకుముందు భారతదేశం సేమ్ ప్రాబ్లం డిఫరెంట్ నేమ్స్, భారతదేశం ఏదైతే ఫేస్ చేసిందో లవ్ జిహాద్ అనేసి, ఇప్పుడు గ్రూమింగ్ గ్యాంగ్స్ ఈ లండన్ ని ఈ బ్రిటన్ ని అస్తవ్యస్తం చేస్తుంది. అందులో మెయిన్ గా యూరోపియన్ కంట్రీలో ఈ బ్రిటన్ లో ఇలాంటి కేసెస్ ఎక్కువ అవుతున్నాయి అనేసి అయితే చెప్పుకొని వస్తున్నారు వీళ్ళు. అండ్ కొన్ని పేపర్ వాళ్ళు అయితే దీని గురించి రాయడం జరిగింది. సో ఆ రాసిన రాతలు కూడా మనం చూసుకోవచ్చు. ఏదైతే మనము మన భారతదేశంలో టెర్రరిస్ట్ అటాక్ జరిగింది, టెర్రరిస్టులు చనిపోయారు, లేకపోతే టెర్రరిస్టులు మన జవాన్లను చంపేశారు అనే శీర్షికల బదులుగా సో టెర్రరిస్టులని విప్లవకారులుగా చూపిస్తూ, లేకపోతే అమర్ జవాన్స్ ఎవరైతే ఉన్నారో సో వాళ్ళని అమర్ జవాన్స్ అని కాకుండా సో వాళ్ళని ఇంకేదో పేర్లతో లేకపోతే ఇంకేదైనా రాతలు రాసే కొన్ని మీడియా సంస్థలు మనం చూసాం కదా, అలాంటి మీడియా సంస్థలే ఇక్కడ యూరోపియన్ కంట్రీస్ లో కూడా సో అక్కడ కూడా మనకు కనిపిస్తాయి అనమాట. ట్రాఫిక్డ్ గర్ల్, నేను ఇక్కడ ఫస్ట్ వాళ్ళు రాసిన రాతలు చూపిస్తాను. Trafficked girl slept with over hundred Asian men అంట. నిజంగా ఒక అమ్మాయిని వంద మంది ఏషియన్ మెన్స్ తో పడుకుంది అనేసి ఈ అడ్డమైన రాతలు రాసే ఈ అడ్డమైన రాతలు రాసే జర్నలిస్టులకి చెప్పు తీసి కొట్టాలి. ఇలాంటి జర్నలిస్టులు మన భారతదేశంలో ఉన్నారు అండ్ వెస్టర్న్ మీడియాలో కూడా ఉన్నారు అనమాట. సో అసలు ఇక్కడ ఏం రాయాలి? రేపుడు. ఓకే, స్లెప్ట్ అన్న ప్లేస్ లో రేప్ అని రాయాలి. అండ్ ఇక్కడ ఏషియన్ మెన్ not మొత్తం ఏషియానే వీళ్ళు బద్నాం చేస్తున్నారు. ఏషియా అంటే ఇక్కడ భారతదేశం ఉంది, చైనా ఉంది, జపాన్ ఉంది, మలేషియా ఉంది, థైలాండ్ ఉంది, రష్యాకి సంబంధించిన కొన్ని కంట్రీస్ వచ్చేస్తాయి. ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నా కూడా సో వీళ్ళు మాత్రం చేసేది పాకిస్తాన్కి సంబంధించిన గ్యాంగ్స్ అనేసి తెలిసినా కూడా ఆ పేరు రాయడానికి, ఆ ముస్లిం మాబ్ అన్నది రాయడానికి కూడా భయపడుతున్నారు అనమాట. అంటే జర్నలిజం ఎక్కడైనా ఇంతేనా? ఎవరైతే మెజారిటీ వాళ్ళు ఉంటారో వాళ్ళ పక్షాన ఎప్పుడూ నిలబడదు, కేవలం మైనార్టీ పక్షాన. మైనార్టీ పక్షాన మీరు నిలబడండి, కాకపోతే ఎవరు చేస్తున్నారు, ఎవరు ఎవరి వల్ల ఇవన్నీ దాడులు ఎక్కువ అవుతున్నాయి అన్నది కూడా రాయాలి కదా. సో ఇవన్నీ రాయట్లేదు. సరే, ఇక్కడ ఇంకోటి చూసుకుందాం మనము. ఇది పోలాండ్కి సంబంధించిన ఒక మ్యాగజైన్, ప్రముఖ magazine, Polish magazine covers devastating Islamic rape on Europe. Okay, ఎలా అయితే ఈ యూరప్ లో ఇస్లామిక్ రేప్ సిస్టమ్ ఏదైతే జరుగుతుందో దానికి అగేన్స్ట్ గా ఒక ఆర్టికల్ అనేది ప్రచురించింది పోలాండ్కి సంబంధించింది, మనం చూసుకోవచ్చు. సో ఒకప్పుడు పోలాండ్ ఎలా ఉండేది, ఒకప్పుడు బ్రిటన్ ఎలా ఉండేది, ఒకప్పుడు ఆస్ట్రేలియా ఎలా ఉండేవి, ఒకప్పుడు ఈ మెక్సికో కానివ్వండి, లేకపోతే యుఎస్ కి సంబంధించిన కంట్రీస్ కానివ్వండి, లేకపోతే ఫ్రాన్స్ కానివ్వండి. అరే ఫ్రాన్స్ అయితే మనము fashion hub of the world అనేసి అనుకున్నాము, ఫ్యాషన్ స్ట్రీట్ అంటారు దాన్ని అయితే. సో అలాంటి ప్లేస్ లో కూడా కొంతమంది అక్కడ లోకల్ వాళ్ళు వెళ్ళాలన్నా కూడా బ్రిటన్ అండ్ ఫ్రాన్స్ లో వాళ్ళకి అక్కడ ఆ ఇస్లామిక్ ఏరియాస్ ఏవైతే ఉంటాయో సో అక్కడ లోపలికి రానివ్వరు అన్నమాట. సో అక్కడ కూడా షరియా ప్రకారంగానే ఉండాలి. ఈ ఫ్రాన్స్ కి సంబంధించిన అమ్మాయిలు కానివ్వండి, లేకపోతే బ్రిటన్ కి సంబంధించిన అమ్మాయిలు కానివ్వండి, పురుష దుస్తుల్లో అక్కడికి రాకూడదు అనేసి అయితే ఒక రకమైన షరియా లానే అక్కడ పెట్టేశారు అనమాట. సో అలాంటి వాళ్ళు వచ్చేసి మా దేశం పైన ఇలాంటివన్నీ చేస్తున్నారు అనేసి అయితే క్లియర్ కట్ గా ఇప్పుడైతే దీని గురించి ప్రతి ఒక్కరు మాట్లాడుతున్నారు. ఒక అమ్మాయి ఒక అమ్మాయి తన పైన ఎంతమంది రేప్ చేశారో దాని గురించి క్లియర్ కట్ గా అక్కడ పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం జరిగిందన్నమాట. సో ఆ అమ్మాయి యొక్క టెస్టిమోనీ ఇది. Twelve year old Britain's grooming gang rape victim ఇదంతా రాసింది. సో తాను ఏం రాసిందో ఒక్కసారి చూడండి. You Mohammed Karar prepared her for gang. నేను కొన్ని ఇక్కడ చదవలేనన్నమాట, అలాంటి మాటలు ఇక్కడ అమ్మాయి పాపం ప్రస్తావించింది. ఎంతమంది రేప్ చేశారు, ఎంత భయానకంగా చేశారు, ఏవైతే బేస్బాల్ స్టిక్స్ ఉంటాయో ఏవైతే బ్యాట్స్ ఉంటాయో ఆ బ్యాట్స్ తోని కొట్టి అమ్మాయిలు అక్కడ రేప్ చేస్తున్నారు. ఇలాంటి ఘటనలు అక్కడ జరుగుతున్నాయి. అండ్ అవే బేస్బాల్ బ్యాట్స్ తో తలలు పగలగొట్టేసి అదే అమ్మాయికి సంబంధించిన ప్రైవేట్ పార్ట్స్ లో దూర్చి ఒకేసారి count thirty, five or six men count thirty. ఆమెకి ఇంకా గుర్తులేదన్నమాట ఎంతమంది చేశారు, ఆ కౌంట్స్ ఎంత ఉంటాయి అనేసి. అంతమంది అక్కడి అమ్మాయిల పైన ఇలాంటి అటాక్స్ చేస్తున్నారు. ఈ పెద్ద ఆయన చూడండి, పాకిస్తాన్కి సంబంధించిన ఒక డ్రైవర్, తను కెనడాలో అక్కడ వెహికల్ నడిపిస్తున్నాడు అనమాట. క్యాబ్, ఊబర్, ర్యాపిడో ఎలా ఉంటుందో సో అలాంటివన్నీ నడిపిస్తున్నాడు అనమాట. ఇతను ఒక విదేశీయురాలిని పట్టుకొని సో ఆమెకి ఏమన్నాడంటే, ఆ Pakistani Uber driver in Toronto Canada tells woman in his cab, if we were in Pakistan I would kidnap you. నువ్వు కనుక మా పాకిస్తాన్లో ఉంటే, లేకపోతే మేము పాకిస్తాన్లో ఉండే నువ్వు మా దేశానికి వచ్చేసి ఉంటే మేమైతే నిన్ను కిడ్నాప్ చేస్తుండే. But this is Canada, so I can't touch you. నేను టచ్ చేయలేను, ఇది కెనడాలో ఉన్నాం కాబట్టి మేము టచ్ చేయలేము, ఇక్కడ కొన్ని లాస్ ఉన్నాయి అనేసి చెప్పుకొస్తున్నాం. Thousands of non Muslim Hindu and Christian girls and women are kidnapped and abused in Pakistan every year. Once abducted, these girls are forcefully converted to Islam. Okay, ఇది ఇప్పుడు జరుగుతుంది పాకిస్తాన్లో, బంగ్లాదేశ్లో ఇది ఇప్పుడు జరుగుతుంది అనమాట. సో అక్కడ థౌజండ్స్ ఆఫ్ అంటే రోజుకు ఒక ఐదుగురు హిందూ అమ్మాయిల్ని, క్రిస్టియన్ అమ్మాయిల్ని, లేకపోతే సిక్ అమ్మాయిల్ని అక్కడ ఎత్తుకెళ్ళి వాళ్ళని పెళ్లి చేసుకుంటున్నారు, వాళ్ళని మతం మార్చి పెళ్లి చేస్తున్నారు, లేకపోతే వాళ్ళని చంపేస్తున్నారు. వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళని అయితే ఉరివేసి బంగ్లాదేశ్లో ఉరేసి చంపేస్తున్నారు అనమాట. అమ్మాయిల్ని ఎత్తుకుని వెళ్ళి వాళ్ళ ఫ్యామిలీ మొత్తాన్ని చంపేస్తున్నారు. అలాంటి పొజిషన్ ఇక్కడ ఉంది. ఇలా ఇన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ జరుగుతున్నప్పుడు వెస్టర్న్ మీడియాకి మాత్రం ఇప్పుడు కనిపించింది. అండ్ వెస్టర్న్ మీడియా ఇప్పుడు ఆ, తమను తాము అంటే కాపాడుకోవాలి అనేసి అక్కడి జనాలు అయితే ఇప్పుడు ఒక వాయిస్ అయితే రేస్ చేస్తున్నారు. ఏదైతే ఇన్ని సంవత్సరాలు లవ్ జిహాద్ అన్న ఒక కొరలో మన భారతదేశం చిక్కుకుందో, గ్రూమింగ్ గ్యాంగ్స్ అన్న పదము లేకపోతే రోమియో జిహాద్ అన్న పదంతో వీళ్ళందరూ ఈ యూరోపియన్ కంట్రీస్ మాత్రం ఇప్పుడు చిక్కుకున్నాయనేసి అయితే మనకు కనిపిస్తున్నాయి. సో ఇది ఈ గ్రూమింగ్ గ్యాంగ్ ఏదైతే ఉందో సో వాళ్ళందరూ చేస్తున్నారు. అండ్ వీళ్ళందరూ వచ్చేసి ఏషియన్ అనేసి చెప్పుకొస్తున్నారు కదా, వీళ్ళందరూ ఏషియన్స్ కాదు. ఏషియన్ నుంచి కేవలం వచ్చే ఈ బంగ్లాదేశ్ అండ్ పాకిస్తాన్ కి సంబంధించిన వాళ్ళే ఆస్ట్రేలియాలో కానివ్వండి, లేకపోతే ఆ, యూరోపియన్ కంట్రీస్ లో కానివ్వండి, లేకపోతే అమెరికన్ కంట్రీస్ లో కానివ్వండి, అటాక్స్ అనేవి ఎవరైతే ఎక్కువ చేస్తున్నారో వాళ్ళందరూ పాకిస్తానీ బంగ్లాదేశ్ వాళ్ళు మాత్రమే వెళ్తున్నారు. సో వీటన్నిటికి పేరు పెట్టేసింది ఏషియన్ మెన్స్ అనేసి. సో ఏషియన్ మెన్స్ అంటే భారతదేశం వాళ్ళు వస్తారు, జపాన్ వాళ్ళు వస్తారు, చైనా వాళ్ళు వస్తారు, ఇంకా మిగిలిన కంట్రీస్ వాళ్ళు వస్తారు అనమాట. సో అలాంటి వాళ్ళు ఏం చేయకున్నా కూడా మొత్తం ఏషియాకి ఇక్కడైతే బద్నాం అయితే తీసుకొస్తున్నారు వీళ్ళు. సో దీనిపైన మీరు ఏమంటారు? ఏదైతే భారతదేశంలో జరుగుతున్న లవ్ జిహాద్ ని అసలు ఫేక్ అనేసి చెప్పుకునే వాళ్ళు ఇక్కడ వెస్ట్రన్ మీడియా చెప్తే అయినా ఇప్పటికైనా అర్థం చేసుకుంటారా లేదా, వాళ్ళకి ఇప్పటికైనా బుద్ధి వస్తుందా లేదా అన్నది మీ కామెంట్ బాక్స్ లో తెలపండి. టిల్ then జై హింద్, జై భారత్.